Hi dear students and parents, welcome back to my channel. Round 3 results అయితే వచ్చేసినాయి. రౌండ్ 3 సీట్ అలాట్మెంట్. మరి రౌండ్ 3 సీట్ అలాట్మెంట్ ఐఐటిలో ఎంతవరకు వచ్చింది? లాస్ట్ టైం మనకి రౌండ్ 2 వచ్చేసిందేమో, మరి రౌండ్ 2, ఇది రౌండ్ 3, దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా అనేది ఒకసారి చూద్దాం. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ఫుల్ ఉంటుంది. సార్ రౌండ్ 3 కట్ ఆఫ్ ఎంత అని మరి అడుగుతున్న స్టూడెంట్స్ కోసం మరి అప్డేట్ చేయడం జరిగింది. నేను డేటా అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. మన దగ్గర రౌండ్ 2 కూడా ఉంది. రౌండ్ 2కి రౌండ్ 3కి కొద్దిగా కంపారిజన్ చేద్దాం. మరి రౌండ్ 2 రౌండ్ 3కి సంబంధించిన కంపారిజన్లో భాగంగా మరి ఇక్కడ 66 వచ్చేసిందమ్మ. బాంబే ఐఐటి బాంబేలో 66, కానీ ఇది ఎక్కువ మారల. ఇక్కడ 61, 270, 240, 450 రూర్కీ కానీ ఈ విధంగా డేటా అయితే ఎక్కువే పెద్దగా మారల, బ్రహ్మాండంగా మారలేదు. ఇక్కడ లాస్ట్ ఇక్కడ చూసినట్టయితే మీరు డేటా ప్రకారం చూసినట్టయితే 66 బాంబేకి వచ్చేసింది. 66 బాంబే, ఢిల్లీ 125, 171, 270, 240. ఇది మనకంతకు తెలిసింది. ఇక్కడ లాస్ట్ చూసినట్టయితే ఓసీ పిల్లలకి ఇక్కడ లాస్ట్ చూసినట్టయితే మనకి బిలాయిలో 1200 120. ఇది సేమ్ మారల, చూసారా? చూడ ఇక్కడ ఆఖరికి మనం బిలాయి చూసుకున్నా కానీ మరి 12,211, అసలు ఏమీ మారే పరిస్థితి లేదు. మరి కంప్యూటర్ సైన్స్ చూస్తే మరి ఎలక్ట్రికల్ కూడా చూద్దాం ఒకసారి. ఇకపోతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చూస్తే అది ఓపెన్లో చూసాం. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 20 ఉందమ్మా, బాంబేలో 20 ఉంది, ఐఐటి బాంబే 20 ఉంది, మెడ్రాస్ 29. ఏం మారలేదు, నో చేంజ్ అనమాట. ఇక్కడ మరి నో చూసినట్టయితే ఇక్కడ మనకి 1025 ఉంది, సేమ్. మరి అందరూ ఒక మాట మీద ఉండారేమో. మరి భువనేశ్వర్ కూడా 1025 ఉంది, ఏం మారలేదు. మరి చూసినప్పుడు 18 అన్ని బ్రాంచ్లలో చూడండి. ఒక మరి ఎక్కువ దీని గురించి పెద్దగా అనాలిసిస్ చేయాల్సిన అవసరం లేదు. ఈడబ్ల్యూఎస్ కూడా సేమ్ ఉంది. మరి ఓబీసీ ఎన్సీలో చూసినట్టు కదా బాంబేలో ముందు చూస్ చేసుకున్నారు. ఇక్కడ పెద్దగా మార్పులు ఏమి లేవు. ఐఐటి మెడ్రాస్ ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ఎవరు ఎగ్జిట్ అయినట్టు అయితే నాకు అనిపించడం లేదు. సపోజ్ బాంబే 212 ఇక్కడ చూసినట్టయితే ఐఐటి బాంబే ఇక మనం భూతార్థం వేసి చూసినా కానీ మార్పులు చేర్పులు లేవు. 500 ఇక్కడ మనం భూతార్థం వేసి చూసినా కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ అవి లాస్ట్ మనకి 5225. ఇక్కడ ఎక్కడ వచ్చింది? జమ్మూలో వచ్చింది. ఇక్కడ కూడా జమ్మూలో వచ్చేసింది. ఓబీసీ ఎన్సీఎల్ కూడా. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ కూడా చూసినప్పుడు బాంబే కానీ మెడ్రాస్ కానీ ఢిల్లీ కానీ మరి రౌండ్ 2 రౌండ్ 3 కట్ ఆఫ్లో ఏ విధమైన మార్పులు అయితే నాకు కనిపించడం లేదు. ఇక్కడ మరి రౌండ్ 3 కట ఇప్పుడు ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే కూడా మరి 31 ఉందమ్మా, ఇక్కడ 31 43. ఎవరు మారే పని లేదు, ఎవరు మారాలి. హాట్ కేకులు వచ్చినప్పుడు ఎవరు వదులుకోరు కదా. సపోజ్ ఎస్సీ స్టూడెంట్స్ కూడా మరి కంప్యూటర్ సైన్స్ ఇక్కడ కూడా అందరూ ఒకే మాట మీద ఉన్నారు. ఇక్కడ అందరూ ఏ విధమైన నో చేంజ్ అనమాట. No change data round 3, round 2ను round 3. ఎందుకంటే వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఇక్కడికి దీనికంటే బెటర్ ఇంక ఏమీ లేవు మన దేశంలో, వీటికంటే బెటరు మరి ఏ ఐఐటీస్ లేవు కాబట్టి ఈ విధంగా ఉండటం అయితే సరి జరిగింది. చూడండి, ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే కూడా సిఎస్సి బ్రాంచ్ అన్ని ఐఐటీలో సేమ్ ఉందమ్మా. ఎస్టీ స్టూడెంట్స్ సిఎస్సి 19 స్టార్ట్ అయిపోయింది. బాంబే, ఢిల్లీ కానీ మద్రాస్ కానీ 63. ఏ విధమైన ఏ మార్పులు లేవు. చూడండి, ఇక్కడ డేటా చూసినట్టయితే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఎస్టీ స్టూడెంట్స్కి కూడా సేమ్ డేటా ఉంది. ఓపెన్లో ఏ విధంగా ఉంది మరి మార్పులు ఏమీ లేవు. ఇక్కడ 1030 కూడా మార్పులు ఏమీ లేవు. మరి ఇప్పుడు నేను అన్ని బ్రాంచెస్ చూసేస్తున్నాను, ఎందుకంటే అన్ని బ్రాంచ్లు కానీ మరి ఐఐటిలో రౌండ్ 2కి రౌండ్ 3కి సంబంధించిన అన్ని బ్రాంచెస్, అన్ని ఐఐటీస్, అన్ని బ్రాంచెస్ ఇండివిజువల్గా. సరే, ఆర్కిటెక్చర్ చూద్దాం. ఆర్కిటెక్చర్ కూడా సేమ్ 26,381 రావటం జరిగింది. ఫిజికల్ సైన్స్ ఇక్కడ ఐఐఎస్సి ధన్బాద్లో ఉందమ్మా. ధన్బాద్లో 25,249. ఏమి ఓవరాల్గా మరియు అన్నము ఒక మెతుకు పట్టుకుంటే తెలిసిద్ది అన్నట్టుగా అసలు ఇక్కడ ఫిజికల్ సైన్స్కి కూడా మరి ఏ మాత్రము చేంజెస్ లేవు. 2533 ఇది కొద్దిగా మారింది, అక్కడక్కడ మారినాయి కాబట్టి కొంచెం ఎక్కడ మరి బ్రాంచెస్ అనేవి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఫిల్ అయిపోయినాయి. మరి ఏమాత్రము తేడా లేనట్టుగా ఉంది నాకైతే. 2533 చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఐఐటి భిలాయిలో చూద్దాము. ఇక్కడ మైనింగ్ ఐఐటి ధన్బాద్కు సంబంధించిన డేటా ఇవన్నీ అసలు పెద్దగా మార్పు లేదు, అక్కడక్కడ కొద్ది కొద్దిగా చేంజెస్ అయినాయి. సిఎస్సి బ్రాంచ్లో కానీ ఏ బ్రాంచ్లో కూడా మరి డిఫరెన్స్ ఏమి కనపడతలేదు. కొద్దిగా ఏమైనా ఇంటర్ డిసిప్లినరీ సివిల్ కానీ అలా ఏమైనా మారి ఉంటే మారి ఉండొచ్చు. ఎందుకంటే ఐఐటిని వదులుకునే పరిస్థితి ఎవరికి లేదు స్టూడెంట్స్. మరి ఇది డేటా మన దగ్గర ఇక్కడ చూసినట్టయితే చూద్దాం. ఇక్కడ బయోమెడికల్ ఇంజనీరింగ్, బయోసైన్స్, ధన్బాదు, హైదరాబాదు ఒకసారి చూద్దాం. శాంపిల్గా ఒక చూసినట్టయితే మనము ఇక ఐఐటి భిలాయిలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మాత్రం ఇక్కడ మారింది. ఇక్కడ R2 R3 comparison చేసినప్పుడు ఐఐటి భిలాయిలో మనకి ఇక్కడ 18,486 ఉంటే ఇది కూడా మారల. చూడండి, 18,486 ఇవి కూడా మారల, మారిద్దని చూసాం. మరి 17,359 ఇవి కూడా మారల. చూడండి, అన్ని ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అయితే అసలు మారే సమస్య లేదు. మరి 17,461, 85. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా మారలేదు. సరే, సివిల్ ఇంజనీరింగ్ ఏమైనా మారిద్దా లేదా అని చూద్దాం మనం. సివిల్ ఇంజనీరింగ్ కూడా ఇక్కడ మారే పరిస్థితి కూడా లేదు, ఎవరు వదులుకోవట్లేదు. Civil engineering suppose if you see civil engineering Jammu civil ఇంజనీరింగ్లో 2049, ఓపెన్లో ఫిమేల్ కేటాలో 24,904 ఉంది. ఇక్కడ కూడా అదే ఉంది. ఇక్కడ సపోజ్ 168 ఉంది. సివిల్ ఇంజనీరింగ్ కూడా ఎవరు మారే పరిస్థితి అయితే లేదు. ఇది స్టూడెంట్స్ మరి డేటా ఎవరు కూడా మారే పరిస్థితి లేదు సివిల్ ఇంజనీరింగ్ అని. మరి కేటగిరీ వైజ్ చూసినా కానీ ఇక్కడ చూడండి SC students, even SC students కూడా 3888, ఇక్కడ కూడా సేమ్ డేటా ఉంది. మొత్తం మనం చూడాల్సిన పని లేదు. ఇండివిజువల్గా ఇక్కడ మొత్తం చూసినట్టయితే 4095, ఇక్కడ 40 ఐఐటి బాంబే, అన్నిటికీ సేమ్ డేటా ఉంది. ఇక్కడ మనం ఇక భూతార్థంలో నుంచి ఎతికినా కానీ ఏది మారే పరిస్థితి అయితే లేదు స్టూడెంట్స్. మరి ఇది మరి సివిల్ ఇంజనీరింగ్ కూడా మంచి ఇక్కడ ఉన్నట్టుంది. ఒకసారి వేరే మెకానికల్ కూడా చూద్దాం. ఇది మెకానికల్ ఇంజనీరింగ్ రౌండ్ 2 cutoff కానీ రౌండ్ 3 cutoff కానీ అసలు మెకానికల్ ఇంజనీరింగ్ కూడా 22,070 వచ్చింది ఫీమేల్, 22,070. ఎవరు మారే పరిస్థితి అయితే లేదు. మెకానికల్ ఇంజనీరింగ్ కూడా నేను మారను బాబోయ్ నూట మరి సేమ్ డేటా ఉంది. ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ కూడా ఎవరు మారే పరిస్థితి అయితే లేదు. ఫిమేల్ క్యాండిడేట్స్ కానీ మేల్ ఈసారి అమ్మాయిలు కూడా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారమ్మ. చూద్దాం. జస్ట్ అబ్బాయిలు డేటా క్యాప్చర్ చేశాను కానీ కన్ఫ్యూజ్ అవుతున్నాం కదా. అసలు బిలాయిలో బిలాయి ఇది 1671 1671 1671 ఎవరు కదలతారు. ఎందుకంటే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే నా ముందు వాడు కదిలితేనే నేను కదులుతుంది, గుర్తుపెట్టుకోండి. సపోజ్ నా ముందు వాడు కదలనప్పుడు నేను ఎలా కదులుతాను? అలా అందుకనే అసలు ఎవరు మారే పరిస్థితి లేదు. 1671 91 1691 ఇక్కడ అయితే కొద్దిగా మారింది. 1671 నుంచి 91కి కొంచెం మారింది. ఇక్కడ ఏదొచ్చింది, ఇక్కడ 1671 ఏమో బిలాయ్ వచ్చిందమ్మ. ఇక్కడ ఎక్కడ భూతార్థం వేసి చూడాలి మనం. ఇక బిలాయ్ ధార్వాడలో మారింది, బిలాయిలో సేమ్ ఉండట్టుంది. ఇక్కడ ధార్వాడ్ బిలాయిలో 1671, ఇది బిలాయి. ధార్వాడది ఏంటంటే డేటా చూద్దాం ఒకసారి. ధార్వాడలో అది 12606, మెకానికల్ 12606 నుంచి 12691కి వెళ్ళిపోయింది, ధార్వాడకి వెళ్ళిపోయింది. అది ఒకటి మారింది, ధార్వాడ మారినట్టు కనిపిస్తుంది. కానీ బిలాయి కూడా సపోజ్ 12671, ఈ బిలాయి వాళ్ళు కూడా ఎవరు మారలా. ఇది స్టూడెంట్స్ మరి డేటా అయితే యాక్యురేట్గా 1717 అది. ఇక్కడ చూడండి మీరు 10173 10173 పాట్నా 10173, ఇటు భువనేశ్వర్ ఉన్నారు, పాట్నాకి వెళ్ళిపోయారు.
Bhubaneswar same data, same data ఉంది కదా. ఎక్కడైనా 99% చేంజ్ లేదమ్మా స్టూడెంట్స్. 99% ఎవరికి కూడా బ్రాంచెస్ మారలే. ఎవరికైనా బ్రాంచెస్ మారి ఏమో కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెడితే మీరు చూసినట్టయితే ఇక్కడ స్టార్టింగ్లో ఎంత ఉంది మనకి మెకానికల్ ఇంజనీరింగ్ చూసినట్టయితే ఇక్కడ మెకానికల్ 291 ఉంది. 291 బాంబేలో ఉంది, ఇక్కడ కూడా బాంబేలో ఉంది. వీళ్ళు ఎవరికి మారలా, మారే పరిస్థితి అయితే లేదు. ఇక రౌండ్ 4, రౌండ్ 5, రౌండ్ 6లో ఏవైనా చేంజెస్ మిరాకిల్ జరిగితే ఏమైనా మారచ్చేమో కానీ లేకపోతే మారే పరిస్థితి అయితే లేదు. మరి కెమికల్ ఇంజనీరింగ్ విషయాన్ని చూస్తే మెకానికల్ కూడా ఎక్కువ మారలేదమ్మా. కెమికల్ ఇంజనీరింగు ఏవైనా మార్పులు చేర్పులు జమ్మూలో కెమికల్ ఇంజనీరింగు 14560, 14560 ఉన్నప్పుడు కెమికల్ ఇంజనీరింగ్ ఇక్కడ కూడా జమ్మూలో 146 కొద్దిగా మారింది ఇక్కడ. మరి అదేవిధంగా 14644, 14644 కెమికల్ ఇంజనీరింగ్లో కొద్దిగా మార్పులు చేర్పులు అయితే మనం చూస్తున్నాం. తిరుపతిలో కూడా మరి 146 అంటే ఒక చోట మారిందనుకో, ఇక్కడ ఒక అలగారిథం ముందు గుర్తు పెట్టుకోండి, ఒక్కళ్ళు మారినా మిగతా వాళ్ళందరికీ ఆటోమేటిక్గా మారే పరిస్థితి ఉంటుంది. 14044 అంటే కొద్దిగా మారుతాయి అన్నమాట ఒక్కొక్క బ్రాంచ్లో. కెమికల్ వాళ్ళకి కొంచెం మారింది ఇక్కడ. జోధ్పూర్ కానీ, జోధ్పూర్, పాట్నా, తిరుపతి, గాంధీనగర్ ఇలా కెమికల్ ఇంజనీరింగ్ కొంచెం కొద్దిగా స్లైట్ వేరియేషన్స్ ఒక ముగ్గురు నలుగురు మారినట్టయితే నాకు కనబడుతుంది. ఇక్కడ టాప్లో అయితే అసలు మారరు. ఇక ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ టాప్లో 469, 469 బాంబే కదా, కెమికల్లో కూడా బాంబేనే చూస్ చేసుకున్నారు. 472 ఢిల్లీ, బాంబే 500, బాంబేలో మూడోది 500, 6 555. ఇక్కడ చూడండి మీరు మెడ్రాస్ 620. అంటే ఇవన్నీ మారరు. సో ఇక్కడ ఎక్కడన్నా మనం ఇక భూతార్థం వేసి చూడాలి. ఇక భూతార్థం చూస్తే మనం ఇక ఏదేది మారింది మరి డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ డిఫరెన్స్ ఏమేమి కనపడుతుంది ఇండివిజువల్గా మనం రాబోయే మరి వీడియోస్లో ఇండివిజువల్గా కొద్ది కొద్ది చూద్దాం. ఇక మరి NIT cutoff ఎంత ఉంది, జిఎఫ్టీ కానీ త్రిబుల్ IT కానీ ఏమైనా R2 మరి ఆ రౌండ్ 4లో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయో చూద్దాం. All the best. మరి దీనిలో అయితే పెద్దగా మార్పులు లేవమ్మా, 99% no change, no change, conclusion no change. మీకు ఎవరికైనా మారితే కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెడితే వేరే స్టూడెంట్స్ కూడా చెప్తూ చూస్తారు, నాకు ఇది మారింది అది మారింది. నాకు మన మెంటర్స్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ సివిల్ వాళ్ళకి సివిలే ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఉంది, ఎవరికి వాళ్ళకే ఉంది, ఏ మాత్రము మార్పు లేదు. ఒక స్టూడెంట్స్ అయితే chemical engineering, mechanical engineering, SC student mechanical engineering, వీళ్ళకి ఫస్ట్ మెకానికల్, సెకండ్ మెకానికల్ వచ్చింది, థర్డ్ కూడా మెకానికలే ఉండటం జరుగుతుంది. ఒక స్టూడెంట్ తిరుపతి సివిల్ ఉంది, సివిల్ సేమ్ సివిల్ ఉంది, నో ప్రాబ్లం. అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా మారే పరిస్థితి లేదు. All the best student, thank you, bye. Please like, share my channel. Thank you, bye.